ఏలూరులో కాల్మనీ దందాలు వరుసగా వెలుగు చూస్తున్నాయి ఒక్కొక్కరిగా బయటకు వస్తున్న బాధితులు తమ గోడు వెళ్లబోసుకుంటున్నారు తీసుకున్న అప్పుకు పదింతలు చెల్లించినా మహిళలకు లైంగిక వేధింపులు ఆగటం లేదని ఆవేదన చెందుతున్నారు అధిక వడ్డీలు చెల్లించలేక అప్పులు తీర్చలేక ఊరు వదిలి వెళ్లిపోతున్న బాధితులు గతంలో పోలీసులను ఆశ్రయించినా న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వచ్చే అని అన్నారు కంప్లైంట్ పెట్టిన ఎవరూ రెస్పాన్స్ అవ్వలేదు ఇంటికి వచ్చి మరీ తను కింద పడేసి పడేసి కొట్టారండి ఎందుకండి మా ఆయన అడ్డుకెళ్ళినజర నన్ను తోస్తే లాగేసారు ఆయన ఇంటికి వచ్చి కూర్చున్నాడు అండి కదలండి కట్టేదాకా కూడా కదలడు లక్ష ఆరు ఆరు లక్షల యాభై వేలు తీసుకున్నావండి దగ్గర దగ్గర పాది లక్షల దాకా కట్టాం ఒక రూపాయి కాదండి పాపాయి కాదు అప్పులు చేసి ఏళ్ళు ఎత్తారు వాళ్ళు ఎత్తారు అని అతనే చెప్పేవాడు మెయిన్ అండి అఖిల్ వల్లే మేము ఇదిలో పడ్డాము ఆడే ఇరవై వేలు మాకు ఇప్పించాడు ఇప్పించాడు కష్టాలు ఆదుకున్నాడు అని అనుకునేసరికి ఇలా ఈదుల్లో పడ్డాము ఎంత నరకం అనిపించామో దేవుడికే తెలియాలండి విద్యాసాగర్ ఉన్నాడండి ఎప్పుడు విద్యాసాగర్ని తీసుకునే వస్తాడండి మేడపాటి సుధాకర్ రెడ్డి తర్వాత రాజేష్ని తీసుకుని వస్తాడు వచ్చాడంటే కదలండి మనిషి లేడు వస్తారండి వెళ్ళిపోండి అన్నా సరే వెళ్ళడం వచ్చేదాకా కూర్చుంటాం కూర్చుంటావమ్మా కట్టాలి కట్టకపోతే ఏమి జరగదు మీరు ఎక్కడికి వెళ్ళినా రేపొద్దు నా దగ్గరికి రావాల్సిందే నీ భర్తకి నువ్వే కదా షూరిటీ ఎక్కడ మనుషులకి గవర్నమెంట్ ఉద్యోగస్తులు ప్రాన్సరీ నోట్లు చెక్కులు షూరిటీ ఇస్తారనే విషయం మాత్రమే నేను విన్నానండి సాధారణంగా మేము బయటికి రాము కాకపోతే నా భర్తకి నేనే షూరిటీ మరి అదేం లెక్క అనేది నాకు తెలియదు నీ భర్తకి నువ్వే షూరిటీ కదా మరి షూరిటీ ఇచ్చినప్పుడు బాధ్యత నీదే కాబట్టి ఆ లక్ష ఇరవై వేల రూపాయలకి వడ్డీ నువ్వే కట్టాలి ఏ విధంగా కడతావు నువ్వు నీకు సోర్స్ ఏముంది నీకు ఏమైనా ఆస్తులు ఉన్నాయా వెనకాల అంతస్తులు ఉన్నాయారా ఇచ్చేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా నాకు ముగ్గురు అండి ఆడపిల్లలతో నువ్వు ఎలా పోషిస్తావు నీ భర్త నిన్ను చూసుకోలేడు ఎవరినన్నా ఆల్టర్నేటివ్ చూసుకో ఆల్టర్నేటివ్ చూసుకుంటే నీ కుటుంబం బాగా వెళ్ళిపోతుంది కదా అనేటువంటి మాటలు మాట్లాడేవాడు సుధాకర్ రెడ్డి కూడా నువ్వు ఎంతమందికి వెళ్ళినా నా దగ్గరికి రావాలి నేను చెప్పిన పనే చేయాలి నేను చెప్పిన పని చేస్తేనే నీకు బాగుంటుంది అతను నేను వేధించడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు జనవరి దాకా నా భర్తతో వెట్టి చాక్లు చేయించాడండి నా భర్తకి ఎండో ఉద్యోగం అతని వల్ల అతను ఉద్యోగం కూడా పోయింది పూర్తిగా రోడ్డు మీద పడిపోయాము నాకు నా ఆడపిల్లలకి మాన ప్రాణాలకి రక్షణ లేదండి గత ప్రభుత్వంలో మాకేం జరగలేదు ఈ ప్రభుత్వంలోనే మాకు న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాం